కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. సమోఽహం సర్వభూతేషు న మే ద్వేష్యోఽస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. మొత్తం ఈ ప్రపంచంలోని సమస్త చరాచర ప్రాణికోట్లలోనూ భగవంతుడు సమానంగా ఉన్నాడు. భగవంతుని దృష్టిలో అందరూ సమానమే. భగవంతుడికి ఒకడు ఇష్టమైన వాడు మరొకడు అయిష్టము అనేది ఉండదు. ఎందుకంటే అందరూ భగవంతుని బిడ్డలే. అందరి మీద అతనికి సమాన వాత్సల్యమే ఉంటుంది. మరి అలాంటప్పుడు కొంతమంది సుఖాలు అనుభవిస్తూ ఉంటే మరి కొంతమంది కష్టాలు అనుభవిస్తూ ఉంటారు కదా. మరి భగవంతుడికి అందరూ సమానమే అయినప్పుడు ఈ తేడాలు ఎందుకు అంటే భగవంతునికి ఎవరిపైనా పక్షపాతం అనేది ఉండదు. కానీ జీవులు వాళ్ళు చేసినటువంటి కర్మలను బట్టి సుఖాలు దుఃఖాలు ఉంటున్నాయి. దేవుడు అందరికీ సమంగా ఉన్నా దేవుడి యందు అందరూ సమానంగా ఉండటం లేదు. కొందరు పుణ్యాలను చేస్తున్నారు, సుఖాలు అనుభవిస్తున్నారు. కొందరు పాపాలను చేస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. ఇతరులకు మేలు చేసేటువంటి వాళ్ళు, భగవంతుడిని భక్తితో ఆరాధించేటువంటి వాళ్ళు, చిత్తశుద్ధితో ఉండడానికి ప్రయత్నం చేసేవాళ్ళు సుఖాన్ని పొందుతారు. ఇతరులకు కీడు కలిగించేవాళ్ళు, దేవుని ఏమాత్రము పూజించని వాళ్ళు, మలినమైన మనస్సు కలిగిన వాళ్ళు దుఃఖాలను పొందుతారు. కనుక దీన్ని బట్టి జీవుల సుఖ దుఃఖాలకు భగవంతునికి ఏమాత్రము బాధ్యత లేదు. సూర్యుని యొక్క ప్రకాశం ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నప్పటికీ మట్టి మీద సూర్యప్రకాశం కనబడదు కదా. అలాగే అద్దం మీద సూర్యుని యొక్క ప్రకాశం బాగా ఉంటుంది. అదేవిధంగా భగవంతుని యొక్క కరుణ అన్ని చోట్ల ఉన్నప్పటికీ ఎవరైతే భగవంతుని భక్తితో పూజిస్తారో వాళ్ళనే భగవంతుడు స్వీకరించగలుగుతాడు. సముద్రంలో గాలి వీస్తోంది, కానీ ఎవరైతే తెరచాపనెత్తుతారో వాళ్ళ పడవే కదులుతుంది. కనుక భగవంతుని యొక్క కరుణ అనే గాలి అన్ని చోట్ల వీస్తున్నప్పటికీ ఎవరైతే హృదయాలు అనే తెరచాపలను తెరిచి తమ మనస్సులను భగవంతుని నిమగ్నం చేస్తారో వాళ్ళు మోక్షం అనే గమ్యస్థానానికి చేరుకుంటారు. ప్రపంచంలో అన్ని సుఖాల కంటే గొప్ప సుఖము భగవంతుని పొందటమే.
ఎవరైతే భగవంతుని భక్తితో ఆరాధిస్తారో వాళ్ళు భగవంతుని యందు ఉంటారు. దేవుడు వచ్చి కాపురం ఉండడం వలన వాళ్ళ శరీరం ఒక దేవాలయంగా మారిపోతుంది. అప్పుడు జీవుడు పరమేశ్వరుడు అవుతాడు. దేహం దేవాలయం అవుతుంది. ఎక్కడ పరమాత్మ ఉంటాడో అక్కడ సుఖం, ఐశ్వర్యం, విజయం తప్పకుండా ఉంటాయి. కనుక సుఖాలను కోరుకునేటువంటి వాడికి అనన్య భక్తి తప్పకుండా ఉండాలి. జై గురుదత్త.